హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు పాలక్ పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలో వీడియోలో నీట్గా చూపిస్తా. ఇప్పుడు దీనికోసం అయితే నేనైతే రెండు కట్టలు పాలక్ని అయితే తీసుకున్నా. తీసుకొని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి ఉంచుకున్నా. ఇప్పుడు దీనికోసం అయితే నేనైతే నాలుగు ఉల్లిపాయలను అయితే తీసుకున్నా. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నా. రెండు కట్టల పాలక్ పన్నీర్కి అయితే నేనైతే టూ హండ్రెడ్ గ్రామ్ గ్రామ్స్ అయితే పన్నీర్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీనికోసం అయితే ఆరు మిరపకాయలని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. దీనికోసం టమాటాలు కూడా నేనైతే మూడు టమాటాలను అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు దీనికోసం అయితే గ్యాస్ స్టవ్ని వెలిగించి దీనిపైన కడాయి పెట్టుకొని ఇందులో మనకి సరిపడే ఆయిల్ని అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడయ్యాక ఇప్పుడైతే జీలకర్రను అయితే ఒక టీ స్పూను వేసుకోవాలి. కొంచెం టేస్ట్ కోసం అయితే బిర్యానీ ఆకు అయితే వేసుకున్నా. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న మిరపకాయలను అయితే వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిన తర్వాత అల్లం తెల్లుల్లి పేస్ట్ అయితే రెండు టీ స్పూన్లు అయితే వేసుకోవాలి. వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న టమాటాలను అయితే వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడైతే పాలకును కూడా మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. రెండు వందల గ్రాముల పన్నీర్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రై చేయకపోయినా సరే చాలా బాగుంటాయి ఇలా చేసుకుంటే. చూసారు కదా, టమాటా అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను పసుపు, సరిపడే కారం వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే గరం మసాలా వేసుకో వేసుకున్నాను. కొంచెం జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. వేసుకొని శుభ్రంగా మనం ఈ మిశ్రమాన్ని అయితే బాగా కలుపుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పాలక్ని అయితే మిక్సీ పట్టుకొని ఇందులో అయితే మనం యాడ్ చేసుకోవాలి. టమాటాలు ఉల్లిపాయలు ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్టీగా అయితే కర్రీ వస్తుంది. ఇప్పుడైతే దీన్ని శుభ్రంగా మనం కలుపుకొని స్టవ్ని అయితే కొంచెం టూ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న పన్నీర్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. దీనికోసం అయితే పోపు కోసం అయితే చిన్న కడాయిలో కొంచెం రాయి, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. కొంచెం శనగపప్పు వేసుకొని కట్ చేసి ఉంచుకున్న ఎండుమిర్చి అయితే వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం ఇంగునైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇదైతే దీంట్లో కలుపుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, పాలక్ పన్నీర్ కర్రీ ఎంత టేస్టీగా సింపుల్గా అయితే రెడీ అయిపోయిందో. ఈ కర్రీ అయితే రొట్టెల కోసం అయితే చాలా రొట్టెలతో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్.